చిన్నారులను చిదిమేస్తున్న మానవ మృగాలను కఠినంగా శిక్షించాలి. లైంగిక వేధింపులను ఇకపై అస్సలు సహించరాదు. కిషోర్ గునుకుల. కడప జిల్లాలో మైలవరంలో 5 రోజుల కిందట అభం శుభం తెలియని చిన్నారిని కిరాతకంగా అత్యాచారం చేసి హత్య చేసిన మానవ మృగాన్ని కఠినంగా శిక్షించాలని కోరుతూ జనసేన పార్టీ జిల్లా కార్యాలయం గోమతి నగర్లో జిల్లా పర్యవేక్షకులు చైర్మన్ వేములపాటి అజయ్ సూచనతో సమావేశం నిర్వహించారు. Zero tolerance for sexual violence అనే ప్లకార్డులను జనసేన నాయకులు ప్రదర్శించారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్ మాట్లాడుతూ, జంతువు నుంచి మనిషి వచ్చారన్నమాట అందరికీ తెలిసిందే, కానీ మనుషుల్లో ఇంకా క్రూర మృగాలు బతికే ఉన్నాయన్నది సత్యం. 3 సంవత్సరాల పసికందుపై అమానుషంగా అఘాయిత్యం చేసి హత్య చేసిన ఆ క్రూర మృగాన్ని కఠినంగా శిక్షించాలి. ఈ అఘాయిత్యం చేసింది తమ సమీప బంధువు అవటం మరీ ఘోరమైన విషయం. ఇటువంటి అకృత్యాలు ఇంకా జరుగుతున్నాయంటే చట్టం నుంచి తప్పించుకోవచ్చు అనే భావన ఇంకా కొంతమందిలో మిగిలి ఉంది అనిపిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి కిషోర్ గునుకుల, జిల్లా అధికార ప్రతినిధి కారంపూడి కృష్ణారెడ్డి, జిల్లా కార్యాలయం ఇన్ఛార్జ్ జమీర్, జిల్లా సంయుక్త కార్యదర్శి ప్రశాంత్ గౌడ్, నెల్లూరు నగర ఉపాధ్యక్షులు హర్షద్ అయూబ్, రూరల్ నియోజకవర్గం నాయకులు చంద్రశేఖర్ రెడ్డి, నగర ప్రధాన కార్యదర్శి కరీం, నగర కార్యదర్శి పసుపులేటి శరవణ, నగర కార్యదర్శి హేమచంద్ర యాదవ్, నగర కార్యదర్శి Mahesh Sharma, city IT coordinator Chaitanya, senior నాయకులు Ravikumar, market Suresh, Sudha Madhav, Nellore city rural division నాయకులు గుర్రం కిషోర్, శ్రీకాంత్, పవన్, మనోజ్, పెనేటి శ్రీకాంత్, రిషి యాదవ్, నరహరి, గుత్తి శ్రీకాంత్, హుస్సేన్, ప్రసాద్ యాదవ్, సురేష్ బాబు, వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
ఉన్నప్పుడు మనం కూడా మగవాళ్ళం అయినందుకు సిగ్గుగా ఉంది. ఇకపై సెక్సువల్ అసాల్ట్ చేసిన వాళ్ళని ఉపేక్షించబోమని చెప్పి పవన్ కళ్యాణ్ గారు స్ట్రిక్ట్గా చెప్పారు. Zero tolerance for sexual violence. ఇటువంటి చర్యలు చేసిన వారిని ఎవరైనా కూడా కఠినంగా శిక్షించాలి, సత్వరమే శిక్షించాలి. మరలా ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా జనాలు భయపడే విధంగా శిక్షించాలి అనేది పవన్ కళ్యాణ్ గారి నినాదం. ఈరోజు చిన్న చిన్న బిడ్డలు 3 ఏళ్ల పసికందంటే అల్లారు ముద్దులు వాళ్ళ కుటుంబ సభ్యులు ఆప్యాయంగా చూపించుకునే ఆ పిల్లని ఆ విధంగా ఏ విధంగా చేశాడో, ఒక పశువు కంటే హీనంగా వ్యవహరించిన వాడిని కఠినంగా శిక్షించాలని మేము జనసేన పార్టీ తరఫున మేము మనవి చేసుకుంటున్నాం. ఇంకొక విచిత్రమైన విషయం ఏంటంటే, బంధువుల అతనే ఈ విధంగా చేశాడు అనేది ఇంకా ఆలోచించరాని విషయం. అల్లారు ముద్దుగా అనేక బంధాలతో ఆకట్టుకునే ఆడపిల్లల మీద, ఆడబిడ్డల మీద ఎటువంటి అఘాయిత్యాలు మళ్ళా పునరావృతం కాకూడదు. అనేక బంధాల్లో సేవ చేస్తున్న మన ఆడబిడ్డల్ని ఒక ఆట వస్తువుగా, తన లైంగిక కోరిక తీర్చుకునే ఒక వస్తువుగా ఉపయోగిస్తున్న మూర్ఖులందరూ కూడా బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ఒక ఆడబిడ్డకి ఏ విధంగా సంస్కారవంతంగా మెలగాలి అనేది తల్లిదండ్రులు నేర్పించినట్లే మగపిల్లాడికి కూడా ఆడబిడ్డలతో ఎంత సంస్కారంగా వ్యవహరించాలి అనేది కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. వీటిలన్నిటికీ కారణం ఏంటంటే చట్టం నుంచి తప్పించుకోవచ్చు, వెసులుబాటు ఉంది, అనేక సమయం పడుతుంది, చూసుకుందాంలే అనే బరితెగింపు చర్య. వీటిని నివారించడానికి కఠినమైన శిక్షల్ని అమలుపరచాలి. అందరికీ తెలిసే విధంగా ఈ శిక్షలు అమలుపరచాలి, వీలైనంత త్వరితగతిన అమలుపరచాలి అని నేను వినవి చేసుకుంటాను. ముఖ్యంగా సెక్సువల్ వైలెన్స్ అనేది తరచుగా మనకి కనిపిస్తున్న చర్య. వారంలో ఒక 5 రోజులు ఎవరో ఒకరు ఆడబిడ్డలు జనసేన పార్టీకి సంప్రదించడం, నన్ను ఏదో కారణాల ద్వారా వేరే ఒకరు ఎవరో ఇలా హింసిస్తున్నారని చెప్పడం పరిపాటి అయిపోయింది. ఒక పక్క చట్టం కఠిన చర్యలు అమలు చేస్తూ ఈ విచ్చలవిడితనాన్ని కట్టడి చేస్తుంటే బరితెగింపు చర్యలు ఎక్కువైపోయినాయి. ముఖ్యంగా మనం చూసినట్లయితే సంతపేట, ఈద్గామిట్ట ఇటు సైడ్ నుంచి ఒక మహిళతో లైంగిక సంబంధం కలిగి ఉండడం, ఆమెను వదిలిపెట్టేయడం, పిల్లలు కలగగానే మరొక మహిళను తీసుకోపోవడం, ఇటువంటి విచ్చలవిడి చర్యలను మనం ఖచ్చితంగా నివారించాల్సిన పరిస్థితి ఉంది. వీటన్నిటి కూడా తగిన సమాధానం చెప్పాలి. చట్టరీత్యా కఠిన శిక్షలు అమలు పరిచే విధంగా మనందరం ముందుకు తీసుకెళ్లాలని పవన్ కళ్యాణ్ గారు భరోసా ఇచ్చారు. ఇకపై సెక్సువల్ వైలెన్స్ ని సహించబోమని ఖచ్చితంగా చెప్పారు, దాన్ని పాటించి తీరుతారు. ఇటువంటి సంఘటనలు మళ్ళా పునరావృతం కాకూడదు. పోతే నెల్లూరు జిల్లాలో రౌడీజం పేటరేగిపోయింది, విచ్చలవిడితనం విచ్చలవిడిత అయిపోయింది. 25 వయసు కల్లా యువకులు ఎంతమంది కత్తులు బొట్టులో పెట్టుకొని తిరుగుతున్నారు. యువకులకి కత్తులతో అవసరమైంది. గడిచిన 6 సంవత్సరాల వైసీపీ పాలనలో రౌడీజాన్ని పెంచి పోషించారు. గంజాయి, మత్తు పదార్థాలు లాంటి విచ్చలవిడిగా పంచిపెట్టారు. ఆ మత్తులో ఏం చేస్తున్నారో తెలియక పిల్లలు విచ్చలవిడతానికి ఉసుగొలుపుతున్నారు. ఎంత దరిద్రంగా తయారైతే నెల్లూరు జిల్లాలో హత్యలు నెలకు ఒక 2-3 జరుగుతున్నాయి. కేవలం 40,000 రూపాయలకి జిల్లా నుంచి బయట జిల్లాకి వెళ్ళి మనిషిని చంపి వచ్చేస్తున్నారంటే ఎంత సెక్యూర్గా వాళ్ళు భావిస్తున్నారా అనిపిస్తుంది. వీటన్నిటి మీద ఉక్కుపాదం మోపాల్సిన అవసరం ఉంది. శాంతి భద్రతలు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. దశాబ్దాలుగా నెల్లూరులో శాంతియుతమైన వాతావరణం ఉంది. దాన్ని డిస్టర్బ్ చేస్తూ ఈ చర్యలు మమ్మల్ని మా అందరూ కూడా ప్రజలందరూ కూడా భయాందోళన కలిగించే విధంగా ఉంది. డ్రోన్లు ఎగరేస్తూ బైకుల మీద రైడ్లు నిర్వహిస్తూ పోలీసు యంత్రాంగం అంతా కూడా ఒక పక్కన నిలబడి ఉన్నప్పటికీ మనుషుల్లో సామాజిక బాధ్యతని మేల్కొల్పాల్సిన బాధ్యత మనకందరికీ ఉంది. తల్లిదండ్రులు ముఖ్యంగా 25 సంవత్సరాల లోపల పడిన పిల్లల్ని ఎక్కడికి పోతున్నారు, ఏమి చేస్తున్నారు, ఎటువంటి వారితో సంబంధం కలిగి ఉన్నారు, 8 పైన వీరి కార్యక్రమాలు ఏంది, కార్యకలాపాలు ఏంది అనేది నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది. శాంతి భద్రతలు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కేవలం చట్టానికి ఇట్లాంటివి వదిలేయకుండా పౌరులందరూ కూడా దీన్ని సామాజిక బాధ్యతగా ముందుకు తీసుకెళ్లాలని మరొకసారి మనవి చేసుకుంటున్నాను. అదేవిధంగా సృష్టిలో ఆడబిడ్డలకు అమితమైన కష్టం ఇచ్చారు దేవుడు. బంధు రూపంలో అంటే అక్కగా, చెల్లిగా, వదినగా, పిన్నిగా, తల్లిగా అనేక బంధాలతో సేవ చేస్తున్న ఆడపిల్లల్ని హింస పెట్టొద్దు, శారీరక అదే సెక్షువల్ వైలెన్స్ గురి చేయొద్దు అని చెప్పి మరొకసారి గుర్తు చేస్తున్నాను. మనందరం కూడా బాధ్యత కలిగి ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి పైన చర్యలు కలిగి ఉండాలి. ముఖ్యంగా చిన్నపిల్లలకి ఈ చర్యలు చూస్తుంటే చిన్నపిల్లలు నేర్పించే ABCDలు ఎట్లా నేర్పిస్తున్నామో అట్లే విధంగా సమాజంలో ఎవరైనా మగ పురుగులు ఎవరైనా అసభ్యంగా ప్రవర్తిస్తే వాళ్ళ తల్లిదండ్రులకు తెలిపే విధంగా కూడా మనం ప్రవర్తించాల్సిన పరిస్థితి ఉంది. మగవాళ్ళందరూ కూడా దీన్ని బాధ్యతగా తీసుకోవాలి. ఎవరైనా ఇటువంటి చర్యలు తీస్తే వాళ్ళు ఏమవుతుందనేది తెలియజెప్పాలి. ఇటువంటి అసాంఘిక కార్యక్రమాలకి పాల్పడిన ఎవరైనా కూడా చట్టరీత్యా ఈరోజు బెయిల్ తీసుకొని బయటకు వచ్చినప్పటికీ కఠిన శిక్షలు అమల్లో ఉన్నాయి. మీకు శిక్ష ఖరారైనప్పుడు, మీరు చేసిన తప్పు రుజువు అయినప్పుడు దాన్ని సరిదిద్దుకోవడానికి కూడా ఉండరు. ఎంతోమంది ఈరోజు హత్యలు చేసిన వాళ్ళు, ఈ విధమైన అఘాయిత్యాలు చేసిన వాళ్ళు తమ జీవితాలంతా కూడా జైల్లో మగ్గిపోతున్నాయి. తిరిగి వచ్చేసరికి కుటుంబాలు ఉండవు, బిడ్డలు ఉండరు, సంసారం ఉండదు, ఒక కుక్క బతుకు అయిపోతుంది. ఖచ్చితంగా కూడా సంస్కారంగా బతకాల్సిన అవసరం ఉంది. బంధుత్వాల్ని, బంధాల్ని గౌరవించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మహిళలను సంస్కరించుకోవాల్సిన అవసరం ఉంది. మహిళల పట్ల గౌరవంగా, సభ్యతగా ప్రవర్తించాలని మరొకసారి మనవి చేసుకుంటూ ఆ చిట్టి తల్లి పవిత్రాత్మకి శాంతి చేకూరాలని కోరుకుంటూ ఇటువంటి మానవ మృగాల్ని తరిమి కొట్టాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉందని గుర్తు చేస్తున్నాను. దీని పేరు మీద పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికే పోస్టర్ రిలీజ్ చేస్తున్నారు, zero tolerance for sexual violence అని. దీన్ని మనందరం నైతిక బాధ్యతగా తీసుకోవాలి. ఎవరైనా సెక్సువల్ వైలెన్స్కి దగ్గరగా ప్రవర్తించిన వాళ్ళు ఎవరైనా ఉంటే వారిని ముందుగానే గుర్తించి మన ఆడబిడ్డలను కాపాడుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉందని మనవి చేస్తూ మేము కూడా అందులో భాగస్వాములు అవుతాం. విచ్చలవిడితనాన్ని కట్టడి చేయడానికి మా వంతు జనసేన పార్టీ తరఫున మేము ముందుంటామని తెలియజేస్తున్నాను. జనసేన పార్టీ తరఫున జిల్లాలో జరిగిన అన్ని సంఘటనలను సమీకరిస్తూ ఎప్పటికప్పుడు మమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఇటువంటి ప్రెస్ మీట్లు కానీ, యాక్టివ్ మెంబర్షిప్ కానీ, మన జనసేన ఆవిర్భావ సభను కానీ ముందుండి నడిపించిన మా జిల్లా పర్యవేక్షకులు ఏపీ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ గారి సూచనలతో ఈ ప్రెస్ మీట్ నిర్వహించాలని పిలుపునివ్వగానే ఇక్కడికి వచ్చిన జనసేన నాయకులందరూ కూడా పేరు పేరు నమస్కరిస్తూ ఇటువంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాల మీద మనందరం సమిష్టిగా పోరాడాలని మనవి చేసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.